మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ఉదయకాల వర్తమానాల శీర్షికను వేకుజామునే దేవదేవుడు నాకు అందించగా, మీకు అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి మొదట నా కృతజ్ఞతలు. తదుపరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకును, యూట్యూబ్ ప్రజలకును, మిత్రులకును, ఆప్తులకును, శ్రేయోభిలాషులకును నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? రండి, దేవుని యొక్క వాక్యాన్ని ఈ పూట ప్రభు పాదముల యొద్ద ధ్యానం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం. సమూయేలు దైవజనుడు, న్యాయాధిపతి, దీర్ఘదర్శి. ఇటువంటి దైవజనుడు తన ప్రజలను పిలిపించి అడుగుచున్న ఒక శ్రేష్టకరమైన మాట 17వ వచనాన్ని చదువుకుందాం. గోధుమ కోతకాలము ఇదే కదా, మీరు రాజును నియమింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకున్నటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. చదవబడిన వాక్యములలో దేవుడు రాజుగా ఉంటున్నప్పటికీ కూడా ఇజ్రాయెల్ ప్రజలకు న్యాయాధిపతుల తరువాత రాజు కావాలి అని దీర్ఘదర్శి ప్రవక్త అయిన సమూయేలుని అడిగినప్పుడు అనేక మార్లు సమూయేలు చెబుతూ వస్తాడు, మీకెందుకు రాజు, ఒకవేళ రాజు వస్తే మీకు కలిగే నష్టాలేంటో చెప్తాడు. అయినప్పటికీ ప్రజలు మాట వినరు. దేవునిని అడగగా వారికి తెలిసేటట్లుగా బెన్యామీను గోత్రంలో నుండి సౌలును దేవుడు రాజుగా ఇస్తాడు. రాజుగా తనకి పట్టాభిషేకం చేసిన తరువాత సమూయేలు మీటింగ్ పెట్టి ఆ దైవజనుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు గొప్ప వాటిని గ్రహించట్లేదు అంటున్నాడు. ఇప్పుడైనా గొప్పగా ఫీల్ అవుతున్నారు కదా, వాటిని గ్రహించండి. ఆ గ్రహిస్తే ఏవి గొప్పవో మీకు అర్థం అవుతాయి. రెండు రకాలైన గొప్పవి ఉన్నాయి. ఒకటి, చాలామంది మనం ఏమంటామంటే గొప్పవే కానీ పనికి మాలినవి, నెగిటివ్ గ్రేట్ థింగ్స్ అంటారు. అంటే పనికి మాలిన వాటిని కూడా గొప్పవి చేసి చూపించుకుంటారు. పాజిటివ్ గ్రేట్ థింగ్స్ గొప్పవే కానీ అవి దేనికి సంబంధించిందా మనం తెలుసుకోలేకపోతున్నాం. అందుకని నెగిటివ్ గ్రేట్ థింగ్స్, గొప్పవి అనిపించుకునే భయంకరమైన పాపాత్మవి ఏంటి అంటే 7 రకాలైన అనుభవాలు ఉన్నాయి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం.
మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 17. అందువలన జనులు యెహోవా నైవేద్యము చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవ్వనస్తులు కారణము గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. గొప్ప పాపము, గొప్పదే కానీ అది పాపం. మొట్టమొదటిది నెగిటివ్ గ్రేట్ థింగ్స్. ఏంటి అసలు భయంకరమైన గొప్పవి ఏంటయ్యా అంటే గొప్ప పాపము. రెండవది 29వ వచనం, 2వ అధ్యాయం 29వ వచనం. నా నివాస స్థలము నేను నిర్ణయించిన బలి నైవేద్యములు మీరేలా తృణీకరించున్నారు? మిమ్మల్ని కొవ్వు పెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగమును పట్టుకొనుచు నాకంటే నీ కుమారులు నీకు గొప్ప చేయుచున్నావు. గొప్ప ద్రోహం. దేవునికి అర్పించాల్సిన నైవేద్యములు తమ కుమారులకు ఇచ్చుచు వాటి యొక్క మందు పానీయములలో గొప్ప ద్రోహాన్ని చేస్తున్నారు. గొప్ప ద్రోహము. మూడవది మనం చూసిన వారమైతే మొత్తం మొదటి సమూయేలు గ్రంథంలోనే 5వ అధ్యాయం 9వ వచనం. అయితే వారు అష్టాదు నుండి గాతునకు దాన్ని తీసుకుని పోయిన తర్వాత యెహోవా హస్తము ఆ పట్టణములను, పెద్దలను, పిన్నలను రహస్య స్థలములలో గెడ్డలు లేపి వాటిని మొత్తి గొప్ప నాశనము చేసెను. మూడవది గొప్ప నాశనము. నాలుగవది 6వ అధ్యాయం 9వ వచనం. అది బెత్తేషునకు పోవు మార్గమున బడి ఈ దేశపు సరిహద్దును దాటిన ఎడల ఆయనే ఈ గొప్ప కీడు మనకు చేసినని తెలుసుకొనవచ్చును. నాలుగవది గొప్ప కీడు. ఐదవది మనం చూసిన వారమైతే 6వ అధ్యాయం 19వ వచనం. బెత్తేషు వారు యెహోవా మందసమును తెరిచి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనులలో 50,070 మందిని మొత్తెను. యెహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా. గొప్ప దెబ్బ. ఇక ఆరోది మనం చూసిన వారమైతే 14వ అధ్యాయము 14వ వచనం. యోనాతానును అతని ఆయుధములు మోయువాడు చేసిన ఆ మొదటి యుద్ధమందు దాదాపు 20 మంది పడిరి. ఆ ఒక్క దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను. 14వ అధ్యాయం 44వ వచనం, సారీ 44. అందుకు సౌలు, యోనాతానా, నీవు ఆవశ్యకముగా మరణమవుదువు. నేను ఒప్పుకునిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. గొప్ప అపాయము. ఇక చిట్ట చివరిది 19వ అధ్యాయము 8వ వచనం. 19వ అధ్యాయం 8వ వచనం.
తరువాత యుద్ధము సంభవించినప్పుడు దావీదు జనులు బయలుదేరి ఫిలిష్తీయులలో యుద్ధము చేసి వారిని ఓడించిన వెనుకకు పారదోలి గొప్ప వధ చేయగా, గొప్ప వధ. చూసారు, ఇవన్నీ గొప్పవి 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 అంటున్నాడు. కానీ వాటిని గ్రహించగలిగితే గొప్ప పాపము, గొప్ప ద్రోహము, గొప్ప నాశనము, గొప్ప కీడు, గొప్ప దెబ్బ, గొప్ప అపాయము, గొప్ప వధ. ఇవి ఎంత గొప్పవి చెప్పుకోవడానికి కూడా అసహ్యమైనంత గొప్పవి. కానీ అసలైన శ్రేష్టమైన గొప్పవి ఏంటో ఇదే అధ్యాయంలో కూడా మరి 7 అనుభవాలు మనం చూడవచ్చు. మొట్టమొదటిది మనం చూసిన వారమైతే ఇదే 19వ అధ్యాయములో 5వ వచనాన్ని కనుక మనం చదివితే, ఇప్పుడు మనం చదివేది పాజిటివ్ గ్రేట్ థింగ్స్, గొప్పవి గ్రహించగలిగేంత ఉన్నతమైనవి. 19వ అధ్యాయము 5వ వచనం. అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలు అందరికీ గొప్ప రక్షణ కలగజేసెను. ఒకటి రక్షణ గొప్పది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది గొప్పవి చెప్పుకోవడానికి, గొప్ప రక్షణ. రెండవది 12వ అధ్యాయము 17వ వచనం, 12:17. గోధుమ కోతకాలము ఇదే కదా, మీరు రాజును నియమింపమని అడిగినందు చేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకుంటే యెహోవా ఉరుములు వర్షములు పంపునట్లు, అంటే దేవుడు పంపుచున్న సూచన గొప్పది, గొప్ప సూచన. మూడవది 12వ అధ్యాయము 24వ వచనం, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో. మూడవది గొప్ప కార్యములు. నాలుగవది 19వ అధ్యాయము 22వ వచనం, కడవరిసారి తానే రామాకు పోయి సుకే దగ్గరనున్న గొప్ప బావి. ఐదవది బావి, బావి అనగా యేసుక్రీస్తు గొప్ప దేవుడు. ఐదవది మనం చూసిన వారమైతే 4వ అధ్యాయం 6వ వచనం, ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఆ గొప్ప కేక ధ్వని, గొప్ప కేక లేదా గొప్ప విజయం, గొప్ప విజయం. ఆరోజు మనం చూసిన వారమైతే 12వ అధ్యాయము 23వ వచనం, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవా విరోధముగా పాపం చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగును, కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతును. గొప్ప ప్రార్థన, గొప్ప ప్రార్థన. ఇక చిట్ట చివరిది 30వ అధ్యాయము 19వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 30:19. కుమారులే కుమార్తెలేమి దోపుడు సొమ్ముని కానీ ఎత్తుకుని పోయిన దాని అంతటిలో గొప్ప కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. ధనాన్ని కూర్చుకున్నారు అంటే గొప్ప సమకూర్పు, గొప్ప సమకూర్పు. కాబట్టి గొప్పవి చాలా ఉంటాయి, ప్రతిదీ గ్రహించాలి. పనికి మాలిన వాటిలో కూడా గొప్పవి ఉంటాయి, గొప్ప వాటిలో కూడా గొప్పవి ఉంటాయి. కానీ ఏది గొప్పది? మన దేవుడు మనకి గొప్ప కార్యాలు చేయాలి అని ఇష్టపడుతున్నాడు. కాబట్టి పాజిటివ్ గ్రేట్ థింగ్స్ మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప రక్షణ, గొప్ప సూచన, గొప్ప కార్యము, గొప్ప బావి, గొప్ప విజయము, గొప్ప ప్రార్థన, గొప్ప సమకూర్పు మనందరి జీవితంలో గొప్పవి చేసి ఆశీర్వాదములు పొందుకునే భాగ్యము దేవుడు మనందరికి అనుగ్రహించలాగన ప్రార్థన చేద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు గొప్పవి అనుగ్రహించాలని ఈ భూలోకంలో జన్మించి మరణించి పునరుద్ధానం చెంది నీ కొరకు నా కొరకు గొప్పవి అనుగ్రహిస్తుండగా ఆ గొప్ప వాటిని అందుకుందాం, గొప్ప దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనములు. పాటలో, స్తుతుల్లో, వాక్యంలో అన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. ఇదిగో నాయన, పనికి మాలిన గొప్ప వాటిని మేము గొప్పవి చెప్పుకునే కంటే శ్రేష్టమైన గొప్పవి మేము గ్రహించి తెలుసుకున్నట్లుగా మీ కృపను అనుగ్రహించమని, వాటిని మేము అనుగ్రహించి పొందుకునే కృప దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన గొప్పవి దేవుడు అనుగ్రహించి మహిమపరచబడును గాక. ఆమేన్. అందరికీ మరణాత.